Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధం Part eleven. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఎక్స్పీరియన్స్ లేని మీకు ఏ విధంగా ప్రాజెక్ట్లోనూ షేర్ ఇవ్వలేం. టీఎల్ అంటే ట్రాఫిక్ పోలీస్ లాంటి వాడు. ఎటు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అని చెప్తాడు. మీకే మీరు టీఎల్ పోస్టులోకి వస్తే అనవసరంగా యాక్సిడెంట్లు అవుతాయి. అర్థమవుతుందా? ఈ విషయం మాకు తెలుసు కాబట్టే ఫస్ట్ మేం డిసిజన్ తీసుకున్నాం. బట్ మీరు యాక్సెప్ట్ చేయలేదు. పైగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. సరే, మీ మాటలకి వాల్యూ ఇవ్వాలి అని ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వమని మీకు ఒక ఛాన్స్ ఇస్తే మీరు పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి తడబడుతున్నాడు. దీన్ని బట్టి తెలుస్తుంది మీరు ఎంత వీక్గా ఉన్నారో. సో గాయ్స్, కొత్త ఎంప్లాయీస్ మీరు, మీకు జాబ్ దొరికినంత ఈజీగా ఎక్స్పీరియన్స్ దొరకదు. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే వస్తుంది. సో మీకు నా అడ్వైస్ ఏంటంటే కామ్గా మీరంతా బ్యాక్కి వెళ్ళండి, ఎక్స్పీరియన్స్ చేయండి. నెక్స్ట్ ప్రాజెక్టులో అని జశ్వంత్ మాట కంప్లీట్ కాకముందే, no sir, please wait a minute, I'm coming to a give presentation, please take your seat అని ఒక స్వీట్ వాయిస్ వినపడింది. అంత చీకట్లో ఉండడంతో ఆ అన్నది ఎవరో కనిపించలేదు. కానీ కాస్త అసహనంగానే, okay guys, I'm giving you just two minutes, be you started presentation అంటూ తన ప్లేస్కి వెళ్ళిపోయాడు జశ్వంత్. జస్ట్ అప్పుడే లోపలికి వచ్చిన Surya, how is presentation going on అంటూ సీట్లో కూర్చున్నాడు. They started అన్నాడు జశ్వంత్ సూర్య వైపు చూస్తూ. ఈ లోపు యష్ జశ్వంత్ షోల్డర్ ని నెమ్మదిగా తడుతున్నాడు. తను వదిలించుకొని సూర్యతో మాట్లాడుతూ, వాళ్లకు కాన్ఫిడెంట్ లెవెల్స్ చాలా తక్కువ, ఇక్కడికి వచ్చాక భయపడుతున్నారు. అయినా ఒక అమ్మాయి చెప్తానంటుంది, చూద్దాం ఎంత గొప్పగా చెప్తుందో అంటూ ఉండగా ఒక లేడీ వాయిస్ వినిపించింది. వెంటనే ఇద్దరు అటువైపు చూశారు. ఒక అమ్మాయి blue colour and white combination లో బాందిని ప్రింట్ ఉన్న long skirt with white top లో కనపడింది. ఆమె అటువైపు తిరిగి ఉండడం వల్ల ఫేస్ కనిపించడం లేదు. ఇక ఆమె పొడవుగా ఉన్న హెయిర్ మొత్తం క్లిప్పులో బంధించి పోనీటైల్ వేసుకుంది.
ఆమె తల తిప్పుతున్నప్పుడు ఆ హెయిర్స్ కూడా నడుముకి అటు ఇటు ఊగుతున్నాయి. ఇక ఆమె సన్నని నడుము, వంపులు తిరిగిన బాడీ షేపు బాపు బొమ్మను తలపిస్తుంది. వైట్ టాప్ లో ఉన్న ఆమె స్కిన్ టోన్ ఎల్లో షేడ్ లో మెరుస్తుంది. ఒక చేతికి వాచ్, మరొక చేతికి సన్నని బీడ్స్ బ్రేస్లెట్ పెట్టుకొని తను స్కెచ్ పట్టుకొని బోర్డుపై చేత్తో రాస్తూ ఉంటే ఆమె చేతి వేళ్లకున్న బ్లూ కలర్ నెయిల్ పాలిష్ కూడా ఎంతో అందంగా కనిపిస్తుంది. వెనక నుంచే ఇంత బాగుంటే ఆమె ఫేస్ ఇంకెంత బాగుంటుందో అని చూడాలని జశ్వంత్ యష్లు తెగ ఎగ్జైట్ అయిపోతున్నారు. ఈలోపు ప్రజెంటేషన్ కంప్లీట్ అయి వాళ్ళ రియాక్షన్ కోసం ఆ అమ్మాయి ఇటువైపు తిరిగింది. సేమ్ టైం అప్పుడే మీటింగ్ హాల్లో లైట్స్ అన్ని ఆన్ అయ్యాయి. అంతే, ఆమె అందాన్ని చూసి ముగ్గురు షాక్ అయిపోయారు. కల్వరేకుల్లాంటి కళ్ళు, వాటికి బ్రౌన్ కలర్ ఫ్రేమున్న సన్నటి కళ్ళజోడు, ఆ అందమైన కళ్ళ మధ్య చిన్నటి నల్లటి స్టిక్కర్, చక్కటి ముక్కు, తీర్చిదిద్దినట్టు ఉన్న పెదాలు, ఇంకా వాటికి రెడ్ కలర్ లిప్స్టిక్ తో ఇంకా కలర్ఫుల్ గా అట్రాక్టివ్ గా కనిపిస్తున్నాయి. చెవులకి golden colour round ear rings, మెడలో ఐడి కార్డ్ తో చాలా మోడ్రన్ గా ప్లస్ అంతే అందంగా ఒక్కసారి చూస్తే మరొకసారి చూడాలి అనిపించేంత చక్కటి అందం ఆమె సొంతం. ప్రజెంటేషన్ కంప్లీట్ అవ్వగానే సైలెంట్ గా నిలబడి వాళ్ళని చూస్తుంది రియాక్షన్ కోసం అనుకుంటా. సూర్యకి ఈ అమ్మాయిని ఎక్కడో చూశాను అనుకుంటున్నాడు, కానీ అది ఎక్కడో అస్సలు గుర్తుకు రావట్లేదు. చాలా పరిచయం ఉన్న ఫేస్ లాగే ఉంది, కానీ ఎక్కడా ఎక్కడ కలిశానబ్బా? కాలేజీలోనా? కాదు కాదు, కాలేజీ అయిపోయి చాలా ఇయర్స్ అవుతుంది. పోనీ సింగపూర్? నోనో, అక్కడ బిజినెస్ మేనేజ్మెంట్ చేయడానికి వచ్చే తెలుగు అమ్మాయిలు చాలా తక్కువగా, పైగా నాకు పరిచయం లేరు. లేదా ఇక్కడ ఏదైనా మీటింగ్ లో కలిశానేమో, గుర్తుకు రావట్లేదే అని చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు సూర్య. ఆ అమ్మాయి కూడా సూర్యని బాగా పరిచయం ఉన్నవాడిలాగా సూటిగా అతడి కళ్ళలోకి చూస్తుంది. ఆమె కళ్ళల్లో ఏదో మాయ అతన్ని కట్టిపడేస్తుంది. బట్ తను మాత్రం ఆ కళ్ళకు చిక్కట్లేదు. తెలియకుండానే ముగ్గురు లేచి నిలబడ్డారు. ప్రజెంటేషన్ ఓకే అయ్యిందో లేదో, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో అర్థం కావడం లేదు అని ఆ టీం మెంబర్స్ కి. దాంతో వాళ్ళు మేనేజర్ ని అడిగారు, ఏంటి సర్స్ రియాక్షన్ ఇవ్వట్లేదు అని. మేనేజర్ జశ్వంత్ యష్ ని కదిలించాడు. వెంటనే ఈ లోకంలోకి వచ్చిన జశ్వంత్ యష్ ఒకేసారి ఇద్దరు క్లాప్స్ కొట్టారు. అప్పుడు కానీ సూర్య ఈ లోకంలోకి రాలేదు. సూపర్ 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 ప్రజెంటేషన్ అంటూ ఇద్దరు క్లాప్స్ కొడుతున్నారు. నిజానికి ఆ ప్రజెంటేషన్ ఏంటో కూడా వాళ్ళు సరిగ్గా వినలేదు. ఇన్ఫాక్ట్ ఆమెను ముందే చూసి ఉంటే ప్రజెంటేషన్ కావాలి అని కూడా అడిగేవాళ్ళు కాదేమో. అంతలా అట్రాక్టివ్ అయిపోయారు ఆమెకి వాళ్ళు. సార్, ప్రజెంటేషన్ పై మీ ఒపీనియన్ అని ఒక ఎంప్లాయ్ అడిగాడు. It's amazing, wonderful, beautiful, extraordinary. ఇలాంటి ప్రజెంటేషన్ ఉంటుంది అనుకుంటే ఎప్పుడో ప్రాజెక్టులో మీకు షేరింగ్ ఇచ్చేవాళ్ళం అంటాడు యష్ ఆ అమ్మాయి ముందుకు వెళ్ళి. Your good name please అని అడిగాడు చొరవగా. హాసిని అలాగే నిలబడి అయోమయంగా వాళ్ళని చూస్తుంది. హాసిని I'm correct అంటూ ముందుకు వచ్చాడు జశ్వంత్. అప్పుడు తను ఎస్ సార్ అంది కంగారుగా. మీ ప్రజెంటేషన్ చాలా బాగుంది, ఇన్ఫాక్ట్ మీరు ముందే నాకు కలవాల్సింది అన్నాడు జశ్వంత్. What sir అని అడిగింది ఆ మాటకి ఆ అమ్మాయి. అదే ఈ విషయం గురించి, ఈ ప్రజెంటేషన్ గురించి మనం సెపరేట్ గా మాట్లాడుకునే వాళ్ళం కదా, మీరు చాలా రిస్క్ తీసుకున్నారు అని నా ఫీలింగ్ అంటాడు జశ్వంత్. హాసినిని చూడగానే మళ్ళీ ప్రేమలో పడిపోయాడు. మరి వీడికి పడడం లెగడం తప్ప ఇంకేమీ రాదు, అస్తమాను నాకు పోటీగా వస్తాడు అని తిట్టుకుంటూ ఆ అమ్మాయి చూపు తన వైపు తిప్పుకోవడానికి యష్ ప్రాజెక్టులో షేరింగ్ అండ్ మీ టీంకి మిస్ హాసిని టీఎల్ గా ప్రమోట్ చేస్తున్నాం అని అనౌన్స్మెంట్ ఇచ్చేశాడు. దానికి హాసిని భయపడి నో సార్, నాకంటే సీనియర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్లకు ఇవ్వండి అంటుంది. నో, మేమొకసారి డిసిజన్ తీసుకుంటే మళ్ళీ మార్చుకోం అన్నాడు చాలా గొప్పగా జశ్వంత్. సూర్యకి ఇంకా గుర్తుకు రాలేదు ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తుంటే బ్రెయిన్ హీటెక్కిపోతుంది. అప్పుడే మేనేజర్ ఫోన్ మోగుతుంది. రావమ్మ సుభాసిని, రావమ్మ సుభాసిని అంటూ సరైనోడు మూవీ రింగ్ టోన్ వినిపించింది. అంతే, షాక్ మీద షాక్ తగిలింది సూర్యకి. తన కళ్ళను తానే నమ్మలేక కళ్ళు పెద్దవి చేస్తూ శుభ అని సూర్య, హాసిని అని యష్ ఇద్దరు ఒకేసారి ఒకరి తర్వాత ఒకరు అనుకోకుండా అనేశారు. వాట్? అప్పుడు ఆలోచిస్తున్నాడు సూర్య. మొత్తం కలిపితే శుభ ప్లస్ హాసిని శుభాసిని అని అర్థం అవ్వగానే మైండ్ బ్లాక్ అయిపోయి కూర్చుండిపోయాడు సూర్య షాక్ తట్టుకోలేక. కట్ చేస్తే అరగంట తర్వాత సూర్య ఛాంబర్లో శుభని చూసి నమ్మలేకపోతున్నాడు సూర్య. తనలో తానే ఆలోచిస్తున్నాడు, వన్ మంత్ లో ఇంత చేంజా, how is possible?
మొన్నటి వరకు పల్లెటూరు పిచ్చికలా ఉండేది. ఇప్పుడు మాత్రం పంచవన్నెల రామచిలకలా తయారయ్యింది. అంటే ఏంటి అర్థం? నన్ను తన వైపు తిప్పుకోవడానికేనా? నోవే, ఊరి అందం చూసి పడిపోవడానికి నేను అందరిలాంటి వాడిని కాదు సూర్య ఇక్కడ అనుకుంటూ ఉంటే, మరోపక్క హాసిని అందం చూసి తట్టుకోలేక ఎలాగైనా తనని ప్రేమలో పడేయాలని ప్లాన్ వేస్తున్న యష్. ఆల్రెడీ ప్రేమలో పడిపోయిన జశ్వంత్ తనని ఎలా ఇంప్రెస్ చెయ్యాలా, డేట్ కి ఎలా తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నాడు. మొత్తానికి అక్కడ సైలెంట్ రాజ్యం ఏలుతుంది. అప్పుడే "May I come in sir" అని వినిపించింది ఒక లేడీ వాయిస్. అంతే, ఇద్దరు అలర్ట్ అయి స్టైల్ మెయింటెనెన్స్ చేస్తున్నారు. సూర్య మాత్రం కోపంగా డోరు వైపు చూస్తూ కూర్చున్నాడు. ఆ వచ్చింది శుభ అని వాయిస్ గుర్తుపట్టి ఎస్ కమింగ్ అన్నాడు జశ్వంత్ స్టైల్ గా. అప్పుడు లోపలికి వచ్చింది శుభ ఎలియాస్ హాసిని. సార్, మీరు నన్ను పిలిచారంట? అడిగింది చాలా మెల్లిగా. ఎస్, ప్లీజ్ సిట్ అన్నాడు జశ్వంత్. It's okay sir అని చెప్పండి అంటుంది చాలా నార్మల్గా. సూర్య మాత్రం తనని చూస్తున్నాడు చాలా కోపంగా. బట్ ఫ్రెండ్స్ ముందు బయట పడలేడు కదా, అందుకే కంట్రోల్ చేసుకుంటున్నాడు. శుభ అతని వైపు చూసింది కానీ పట్టించుకోలేదు. యాక్చువల్లీ ఒక కొత్త ఎంప్లాయ్ ఇంత బాగా ప్రెజెంటేషన్ ఇస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో గ్రేట్, సో ఇంటెలిజెంట్. ఇంత టాలెంట్ ఉన్న మీరు ఎందుకు టీఎల్ గా పోస్టు వద్దన్నారు హాసిని అని అడిగాడు జశ్వంత్. తను ఆన్సర్ ఇచ్చేలోపు స్ట్రైట్ గా ఆమె దగ్గరికి వచ్చేశాడు యష్. అతన్ని చూసి రెండు అడుగులు వెనక్కి వేసింది కాస్త కంగారుగా శుభ. అయినా పట్టించుకోకుండా హాయ్, I'm Yash Tirumalesh అంటూ ఆమెకు షేక్ హ్యాండ్ ఇచ్చి తన ఒరిజినల్ పేరు చెప్పేశాడు. జనరల్ గా ఎవరికి అలా చెప్పడు. దాంతో షాక్ అవ్వడం సూర్య జశ్వంత్ వంతు అయ్యింది. ఏం చేస్తున్నాడు వీడు అని కోపంగా చూశారు యష్ని. మీరు మస్తుండ్రు అంటాడు యష్. ఎక్స్క్యూజ్ మీ సార్ అంటుంది శుభ అర్థం కాక. మీలో టాలెంట్ బాగుంది అంటున్నా అన్నాడు యష్. ఓకే అర్థమైనట్లు తలూపి thank you sir అంటుంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు మస్త్ అనిపిస్తుంది అంటాడు యష్. వాట్ అంటుంది కంగారుగా. ఇప్పుడు కూడా అర్థం కాలేదు తనకి. అదే మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది అని అర్థం. మాది ఓల్డ్ సిటీ గొల్లకిరికి. ఈ కంపెనీ పెట్టినాక స్టైల్గా మాట్లాడుతున్నా గాని నా అసలు నేటివిటీ గిదే. మేము గిట్లనే మాట్లాడుకుంటాం, పక్కా తెలంగాణ యాస అన్నాడు యష్ ఇలియాస్ తిరుమలేష్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.